అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ లిల్ ఆలమీన్, సయ్యిదనా వ నబియ్యినా వ ఖాయిదనా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహబిహి వ మన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. ప్రియవీక్షకుల, చైతన్య సుధాజరి రమజాన్ అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేటి మన అంశం హృదయ ఆరాధన మూలాధారాలు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఈ విధంగా సెలవిస్తున్నాడు. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యౌమ లా యన్ఫഉ మాలున్ వలా బనూన్ ఇల్లా మన్ అతల్లాహ బిఖల్బిన్ సలీం. ఆనాడు మనిషికి సంబంధించిన సిరి సంపదలు కానీ సంతాన యోగ్యం కానీ అతనికి ఏ విధంగానూ పనికి రాకుండా పోతుంది. నిష్కల్మషమైన మనసుతో అల్లాహ్ సన్నిధిలో హాజరైన వారు తప్ప అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. అభిమానమిత్రులారా, విశ్వాసం అంటే ఏమిటండి? పండితులు విశ్వాసానికి నిర్వచనం చెబుతూ కౌలుం బిల్ లిసాన్ వ తస్దీకుం బిల్ జినాన్ వ అమలుం బిల్ అర్కాన్ అన్నారు. అంటే నోటి ద్వారా పలకడం, మనసారా నమ్మడం, శరీర అవయవాల ద్వారా దానికి అనుగుణంగా జీవించడం, ఆచరించడం. కనుక అభిమాన మిత్రులారా, మనం శ్రీకారం చుట్టే ఏ యొక్క సత్కర్మైనా సరే, మంచి పనైనా సరే, దానికి కేంద్ర బిందువు ఏమిటంటే సంకల్పం. సకల యొక్క కర్మలు దేని మీద ఆధారపడి ఉంటాయి అంటే మనం చేసుకునే సంకల్పం మీద ఆధారపడి ఉంటాయి. మరి సంకల్పానికి కేంద్ర బిందువు ఏమిటి? మనస్సు. ఈరోజు ఇన్షా అల్లాహ్ మనం హృదయంలో అల్లాహ్ ఎడల మనం కలిగి ఉండాల్సిన భావన ఎలాంటిది, దాని యొక్క మూలాధారాలు ఏమిటి అన్న విషయాన్ని ఇన్షా అల్లాహ్ మనం తెలుసుకోబోతున్నాం. అభిమానములా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అనేక సందర్భాలలో వల్లదీన ఆమను అషద్దు హుబ్బన్ లిల్లాహ్, ఎవరైతే విశ్వాసులో వారు అభిమానించే విషయంలో, ప్రేమించే విషయంలో అందరికన్నా గొప్ప స్థితిలో ఉంటారు. అంటే వారు అల్లాహ్ను అభిమానించినంతగా ప్రపంచంలో ఎవ్వరూ ఎవ్వరిని అభిమానించలేరు. అలాగే యర్జూన తిజారతన్ లన్ తబూర్, విశ్వాసులు వారు చేసే సత్క్రియలకు బదులుగా, సత్కర్మలకు బదులుగా, సద్గ్రంథ పారాయణానికి బదులుగా వారు కోరుకుంటున్నది ఏమిటి అంటే నష్టం లేని వ్యాపారం. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అల్లాహ్ దాసులు అల్లాహ్ ఎడల భీతితో కంపించిపోతూ ఉంటారు. అలం యఅని లిల్లదీన ఆమను అన్ తఖ్షా ఖులూబుహుం లిదిక్రిల్లాహ్. అల్లాహ్ స్మరణతోటి హృదయాలు కంపించిపోయే ఆ సమయం అనేది విశ్వాసులకు ఇంకా ఆసన్నం కాలేదా? కనుక అభిమానం ఈ మూడు మానసిక స్థితులను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేర్కొనడంతో పాటు ఈ మూడు మానసిక స్థితులు కలిగే తన్ను ఆరాధించమని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశించాడు కూడా. మరి సులభంగా మనకు అర్థమవ్వాలంటే అభిమానమిత్రులారా, అల్హమ్దుల్లా మనకు సూరతుల్ ఫాతిహా కంఠస్థం అందరికీ, పిల్లల మొదలు పెద్దల వరకు, మహిళల మొదలు వృద్ధుల వరకు అందరికీ సూరతుల్ ఫాతిహా కంఠస్థం. అల్హమ్దుల్లా సూరతుల్ ఫాతిహాలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ మూడు విషయాల్ని ప్రస్తావించాడు. ఎక్కడండి అంటే అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, సకల విధాల స్తోత్రాలు సర్వలోకాలకు ప్రభువైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే అంకితం. కనుక స్తుతి స్తోత్రం అనేది ఇది కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు సంబంధించి, దీన్ని హమ్ద్ అంటారు. కనుక మనం ఒక వ్యక్తిని ప్రేమతో పొగుడుతున్నామంటే దాన్ని హమ్ద్ అంటారు. ఒకవేళ ఆ పొగడతల ప్రేమ లేకపోతే దాన్ని అరబీలో సనా అంటారు. కనుక అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అన్న మాట మన నోట వెలువడుతుంది. ఓ పానీయం మనం సేవించినప్పుడు కానీ, ఓ ఆహార పదార్థం మనం తిన్నప్పుడు కానీ, ఒక సంతోషకరమైన ఒక వార్త మనకు అందినప్పుడు కానీ మన నోట వచ్చే మాట ఏమిటంటే అల్హమ్దులిల్లాహ్. అల్హమ్దులిల్లాహ్ తమ్లౌల్ మీజాన్, కర్మల త్రాసుని అది నింపేస్తుంది. అంత మహత్పూరకమైన జిక్ర్ ఏదంటే అల్హమ్దులిల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకుముల్లాహు ఖైరన్ వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్.